మన దేశంలో విద్యార్థులకు సరైన వనరులు, ప్రోత్సాహం ఇవ్వాలే కానీ ఎన్నో అద్భుతాలు సృష్టించగలరు. తాజాగా ఓ ఇంటర్ విద్యార్థి ఏకంగా మనిషిని మోసుకెళ్లే డ్రోన్ తయారు చేసి అబ్బురపరిచాడు. అది కూడా తక్కువ వనరులు, అంతంత మాత్రంగా దొరికిన ఆర్థిక సాయంతో. ఆ జీనియస్ స్టూడెంట్ పేరు మేధాంష్ త్రివేది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లోని సింధియా స్కూల్కు చెందిన మేధాంష్కు మొదటి నుంచి డ్రోన్ టెక్నాలజీపై ఆసక్తి. మరీ ముఖ్యంగా చైనా డ్రోన్ టెక్నాలజీని చూసి స్ఫూర్తి పొందాడు. యూట్యూబ్లలో చైనా డ్రోన్లు, వాటిలోని టెక్నాలజీ చూసి తాను తయారు చేయాలనుకున్నాడు. డ్రోన్లు ఎలా ఎగురుతాయి, దాని వెనుకున్న ఫిజిక్స్ సూత్రాలను అర్థం చేసుకున్నాడు. ఆ వెంటనే తన గురువు మనోజ్ మిశ్రాకు తన ప్రాజెక్ట్ తయారు చేసి తనకున్న ఆసక్తిని వివరించాడు. దీంతో తన గురువు మిశ్రా సాంకేతిక సాయం చేశారు. ఇద్దరూ కలిసి దాని మీద పనిచేశారు. మేధాంష్ తయారు చేస్తుంటే టెక్నికల్ మిస్టేక్లను స్కూల్ టీచర్ మిశ్రా సరిచేస్తూ ఉన్నారు. అయితే మొదట్లో డ్రోన్ తయారీకి ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకంటే మనిషిని మోసే డ్రోన్ అంటే ఎక్కువ శక్తి ఉన్న ఇంజిన్ కావాలి, ఇతర పరికరాలు కొనాలి. కొన్నింటిని కంపెనీలకు ఆర్డర్ ఇచ్చి మరీ తయారు చేయించుకున్నాడు. అలా ఏకంగా ఫార్టీ ఫైవ్ హార్స్ పవర్ ఇంజన్లతో బరువుకు తగ్గట్టుగా ఎక్విప్మెంట్తో పాటు రెక్కలను తయారు చేశాడు. అయితే మొదట చేసిన నాలుగు డ్రోన్లు కూడా ఫెయిల్ అయ్యాయి. కానీ ఒక్కో మార్పు చేసుకుంటూ చివరకు తాను అనుకున్న కలల డ్రోన్ను తయారు చేయగలిగాడు. మొదట చిన్న పిల్లలను, ఆ తర్వాత ఎనభై కిలోల బరువున్న మనిషిని కూర్చోబెట్టి డ్రోన్ను ఎగరేశాడు మేధాంష్ త్రివేది. దాని పేరు ఎండిటి జీరో వన్ అని పేరు పెట్టాడు. ఎన్నో ఫెయిల్యూర్స్ తర్వాత మనిషిని మోసుకెళ్లే డ్రోన్ను తయారు చేయడానికి మూడు నెలల సమయం పట్టింది. దీనికైనా ఖర్చు మూడున్నర లక్షలు. తన పేరెంట్స్ నుంచి కొంత, స్కూల్ నుంచి కొంత నిధులు సేకరించి తయారు చేశాడు మేధాంష్. ఈ డ్రోన్ ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవు వెడల్పుతో ఉంది. ఇది అరవై కిలోమీటర్ల వేగంతో ఆరు నిమిషాల పాటు నిరంతరం వెళ్ళగలదు. అయితే ఎక్కువ దూరం ప్రయాణం చేయడానికి, ఎత్తు పెంచడానికి సరైన వసతులు లేవు. అంతేకాదు, ఈ డ్రోన్ సెక్యూరిటీ కోసం కేవలం పది మీటర్ల ఎత్తు వరకే ఎగరేస్తున్నానని చెప్పాడు మేధాంష్. ఇది పాడైతే రిపేర్ చేయడానికి చాలా ఖర్చు అవుతుందట. ప్రస్తుతానికి వ్యవసాయ డ్రోన్గా చాలా ఉపయోగపడుతుందంటున్నాడు మేధాంష్ త్రివేది. ఇందులో చిన్న నాలుగు మోటార్లను ఏర్పాటు చేసినట్లు చెప్పాడు. హెవీ డ్యూటీ డ్రోన్లకు అధిక డిమాండ్ ఉంది. ఫ్యూచర్లో కూడా వీటిని ఎక్కువగా వాడతారని చెబుతున్నాడు. అంతేకాదు, ఫండింగ్ కోసం ఫ్యూచర్ డ్రీమ్స్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు కూడా. ప్రస్తుతానికి హైబ్రిడ్ మోడ్లో లాంచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాము. మరిన్ని కొత్త డ్రోన్లను, కొత్త టెక్నాలజీని తయారు చేయాలనుకుంటున్నానని చెప్పాడు. సరుకులను ఓ వ్యక్తి కూర్చొని రవాణా చేస్తే బాగుంటుందనేది తన ఉద్దేశం అంటున్నాడు మేధాంష్. చైనాలో ఇప్పటికే డ్రోన్ వినియోగం పెరిగింది. మనుషులను మోసుకెళ్లే డ్రోన్లు కూడా ఉన్నాయి. మన దగ్గర కూడా తయారు చేయాలి అన్న ఉద్దేశంతో తాను ఏడవ తరగతి నుంచే వీటిపై పరిశోధనలు చేస్తున్నానని ధైర్యంగా చెప్పాడు. మన దగ్గర కూడా సరుకుల రవాణాకు మాత్రమే కాదు, వ్యవసాయం నుంచి సైన్యం వరకు కూడా వీటి ఉపయోగం అవసరం పెరగనుంది. అందుకే సరికొత్త టెక్నాలజీ వైపు కూడా పరిశోధనలు చేస్తున్నాడు. కొత్తగా, భిన్నంగా, సింపుల్గా ఉండే టెక్నాలజీతో తయారు చేస్తే అందరికీ అందుబాటులోకి తీసుకురావచ్చంటున్నాడు మేధాంష్. తాను తయారు చేసిన ఈ డ్రోన్ ని సింధియా స్కూల్ వ్యవస్థాపక దినోత్సవం రోజున ప్రదర్శించాడు. అయితే ఈ వేడుకకు చైర్మన్ గా ఉన్న కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, ఇస్రో చీఫ్ సోమనాథ్ కూడా హాజరయ్యారు. అంతేకాదు, ఈ డ్రోన్ను చూసి షాక్ అయిపోయారు. ఎంత చిన్న వయసులో ఎంత మేధాశక్తి సంపాదించిన మేధాంష్కు మంచి భవిష్యత్తు ఉందని ప్రశంసించారు. అంతేకాదు, ఇస్రో చీఫ్ డ్రోన్ ఎలా ఎగురుతుంది, బరువు ఎలా మోస్తుందని వేసిన ప్రశ్నలకు ఖచ్చితమైన సైన్స్ సమాధానాలు ఇవ్వడంతో very good, keep it up అని మెచ్చుకున్నారు. అయితే పూణేకి చెందిన startup Sagar defence engineering private limited సంస్థ మనిషిని మోసుకెళ్లే డ్రోన్ తయారు చేసింది. వంద కిలోల బరువు మోయగల సామర్థ్యం ఉన్న డ్రోన్ తయారు చేసింది ఈ సంస్థ. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించడం దీని ప్రత్యేకత. వరుణ అని దీనికి పేరు పెట్టారు. అంతేకాదు, త్వరలోనే నేవీలో ప్రవేశపెట్టనున్నారు. అందుకోసం సాంకేతికత సామర్థ్యాన్ని పరీక్షిస్తున్నారు నేవీ నిపుణులు. అయితే కేవలం ఓ కుర్రాడు ఎలాంటి అనుభవం లేకున్నా కూడా మూడున్నర లక్షల్లోనే మనిషిని మోసే డ్రోన్ తయారు చేయడం ఆసక్తిగా మారింది. తాను ఒక డ్రోన్ తయారీ కంపెనీ పెట్టాలనుకుంటున్నానని చెబుతున్న మేధాంష్కు ప్రశంసలు బాగా దక్కుతున్నాయి. మరి మేధాంష్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.